ఇక కావ్య పుట్టింటికి మీడియా అయితే వస్తుంది. ఇక కావ్య దగ్గరకు వచ్చి ఇలా అడుగుతూ ఉంటారు, మీ కడుపులో పెరుగుతున్న బిడ్డ వద్దనుకోవడానికి కారణం ఏంటి అని అడుగుతూ ఉంటారు. నిజంగానే మీ ఆయన మీ కడుపులో ఉన్న బిడ్డని వద్దు అనుకుంటున్నారా, అసలు ఏం జరిగింది చెప్పండి అని ఇంకా ప్రెస్ అయితే వచ్చి ఇంకా తనని అడుగుతూ ఉంటారు. ఇంకా కావ్యకైతే కోపం అయితే వస్తుంది. కావ్యకి విముక్తి కలిగించి తన బిడ్డను తనకు సొంతం చేద్దామని ఒక లేడీ ప్రెస్ అయితే ఇంకా చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న అపర్ణ వాళ్ళు చాలా షాక్ అవుతూ ఉంటారు. ఇక రుద్రాని అపర్ణతో రాజుతో ఇలా అంటూ ఉంటుంది, దీనంతటికి కారణం ఎవరు? ఆ కావ్య పుట్టింటికి చేరగానే ప్రెస్ని పిలిచి మన పరువు తీస్తుంది అని ఇంకా రాజుకి అపర్ణకైతే చెప్తూ ఉంటుంది. ఇంకా వాళ్ళిద్దరు అయితే ఇంకా కావ్య మీద అయితే కోపం పడుతూ ఉంటారు. ఇక చూద్దాం నెక్స్ట్ ఎపిసోడ్లో ఏమవుతుందో. ప్లీజ్ అంతవరకు subscribe my channel for more videos and do support me.